మిత్ర, చూసావుగా ఎలా ఉంది సన్నివేశం?
సూపర్గా ఉంది ధర్మమూర్తి. ఆ పిశాచం వికృత రూపం భయంకరంగా ఉంది. అయితే నేను చూడాలనుకున్నది ఆ పిశాచంతో నీ వీరుడు సాగించే పోరాటం గురించి కదా.
ఇప్పుడు ఆ సన్నివేశాన్ని నా జీవితంలో రెండో ఘటనలో చూడబోతున్నాను.
ఓ
అయితే అది చూసే ముందు నేను చెప్పేది కాస్త విను.
ఓకే.
ఒకరోజు నా కూతురు సౌమ్య తన నాటక బృందంతో కలిసి ఎక్కడో మారుమూల పర్యాటక ప్రాంతం వెళ్ళటం జరిగింది.
ఓకే.
ఆ రోజు సాయంత్రం నాటక బృందం తిరుగుముఖం పట్టే సమయానికి నా కూతురు జాడ తెలియకుండా పోయింది.
అరే అలాగా, ఏమైంది?
అందులో సౌమ్య తన ప్రకృతి అందాల మైమరిచి ఆస్వాదిస్తూ పొరపాటు నా సమీపంలో ఉన్న డేంజర్ జోన్లో ప్రవేశించింది.
డేంజర్ జోనా? డేంజర్ జోన్ అంటే?
అది మానవ ప్రవేశం నిషేధించబడిన కుల పిశాచాలు సంచరించే ప్రదేశం. అందులోకి ప్రవేశించిన ఏ మానవుడు ఇప్పటి వరకు బతికి బట్ట కట్టలేదు.
ఓ my God, అలాగా? అప్పుడేం జరిగింది?
ఈ ఘటన గురించి నాకు సమాచారం అందిన వెంటనే సాహసమే ఊపిరిగా పనిచేసే నా జర్నలిస్ట్ మిత్రుడికి విషయం చెప్పి అప్రమత్తం చేశాను.
ఓకే.
అప్పుడు అక్కడ ఏం జరిగిందో నా మిత్రుడు చిత్రీకరించిన వీడియోలో తిలకించు.
ఓకే.
వాసన, నరవాసన, నమిలేస్తా, మింగేస్తా.
ఏయ్ కులపిశాచి, ఎక్కడ నువ్వు? రానా ఎదుటి చంపేస్తా నిన్ను.
ఓసి మానవ ముండా, నన్ను చంపటానికి ఎన్ని గుండెలా నీకు? ఇదిగో వస్తున్నా, కాచుకోవే, కాచుకో. ఓ ఓ ఏం పసందుగా ఉన్నావే పిల్ల. ఏయ్, నమిలేస్తా, మింగేస్తా, ఈ రేయంతా నిన్ను పీక్కు తింటా. రావే, రా. మానవుడా, మానవుడు ఎక్కడున్నాడే? ఈ భూమి మీద నన్ను చంపే మానవుడు లేడు, మానవుడు లేడు. ఉన్నాడు, మానవుడు ఉన్నాడు. ఏయ్! ఎన్ని చావు దెబ్బలు కొట్టినా ఇంకా బతికే ఉన్నావంట్రా మానవ పీనుగా.
ఏ పిశాచమా, నీ వీరుని చంపడం అసంభవమే.
అడవుల్ని కొండల్ని దిగమింగే నాకు మీ వీరులు సూరులు నాకెంతరా? రా రా రా, మింగేస్తా.
ఈ రోజుతో నీ వీరులానికి ముగింపు చెప్పడానికి వచ్చానులే పిశాచమా. ఇదిగో వస్తున్నా, కాసుకో.
మానవుడా, ఓ మానవుడా, ఒక్కసారి నీ చేయి నాకు అందించవా ప్లీజ్.
అరే సౌఖ్య, నువ్వా? ఈ చీకట్లో నేను గుర్తుపట్టలేకపోయాను. ఇక్కడికి ఎలా వచ్చావు? ఇది పిశాచాలు తిరిగే డార్క్ ఏరియా అని తెలియదా నీకు?
ఏదో పొరపాటు అయిపోయింది. అవును, ఈ సమయంలో నువ్వెందుకున్నావు ఇక్కడ?
నిజానికి ఆ పిశాచాన్ని చంపడానికి దాన్ని వెతుక్కుంటూ ఇలా వచ్చాను. ఇదిగో ఇక్కడ నీ మీద దాడి చేయడం ద్వారా అది నా చేతికి చిక్కింది.
అలాగా?
నిజంగా ఇది ఆ రోజు నా చేతిలో చచ్చి ఉంటే ఇక్కడ మనల్ని ఆవరించి ఉన్న ఈ గాఢాంధకారాన్ని చీలుస్తూ ఓ దేదీప్యమైన కాంతి రేఖను చూసి ఉండేదాన్ని.
అయితే జీవితంలో ఒక అద్భుతమైన క్షణాన్ని మిస్ అయ్యానన్నమాట.
నువ్వే కాదు, ఆ క్షణాన్ని నేను మిస్ అయినందుకు చాలా విచారిస్తున్నాను. సరే, నువ్వు ఇక ఇంటికి పద, నేను ఆ పిశాచాన్ని తేల్చుకొస్తాను.
నేను నీతో వస్తాను.
నో, ఇప్పటికే ఎంతో ఆందోళనతో మీ వాళ్ళు నీ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. పద పద, త్వరగా ఇంటికి పద.
మానవుడా, ఆగాగు.
ఏంటి, ఏం కావాలి నీకు?
నాకు నాకు
నీకు నీకు
నాకు
చెప్పండి. నాకు నాకు అంటారు, ఏం కావాలి నీకు?
నాకు ఇంత ప్రేమ కావాలి.
<laughs> ఏంటి, ప్రేమ కావాలా?
అవును, నేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అష్టైశ్వర్యాలతో తొలదొగే రారాజు లాంటి ఓ రాజకీయ నాయకుడి గారాల పట్టివి నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి?
ఎంత ఐశ్వర్యమైనా, ఎన్ని ధనరాశులైనా నీ పరాక్రమం ముందు దిగదుడిపే వికాస్.
<laughs> చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఈ సమాజం అంతం లేని ఓ అసమానతల ఆఘాతం అని తెలుసా నీకు?
తెలుసు, ఆఘాతాలను అధిగమించి నీతో నా జీవిత ప్రయాణం సాగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
కానీ నీతో నా జీవిత ప్రయాణం సాగించడం నాకు సాధ్యం కాకపోవచ్చు.
ఎందుకని?
ఎందుకంటే అక్రమంగా ఉన్న ఈ సమాజం సక్రమంగా మారే వరకు యుద్ధరంగమే నా జీవిత శాశ్వత ప్రయాణం. దయచేసి నన్ను అర్థం చేసుకుంటాం అనుకుంటాను. వస్తాను.
మానవుడా, ఓ వీరాధి, ఇదిగో నాకు దూరంగా వెళ్ళిపోతున్నావా? నువ్వు ఎంత దూరం వెళ్ళినా నిన్ను నేను అందుకుంటాను.
నా వాడిగా చేసుకుంటాను. గుర్తుంచుకో, గుర్తుంచుకో.
My dear మిత్ర, చూసావుగా ఎలా ఉంది నా వీరుడి యుద్ధ విన్యాసం?
ఓ సూపర్గా ఉంది ధర్మమూర్తి. ఆ వీరుడి పోరాట పటిమ గురించి మాటల్లో వర్ణించలేదు. ఆ పిశాచం పైకి ఒక్కొక్క పంచి పంజాలా విసురుతుంటే అది ఆ దెబ్బల తాకిడికి తట్టుకోలేక గిలగిలా కొట్టుకుంటూ ఘీంకారాలు చేస్తున్నప్పుడు ఆ ఎపిసోడ్లో నాకు ఎవరు కనిపించారో తెలుసా?
ఎవరు కనిపించారు?
పట్టరాని ఆగ్రహంతో ఈ కుల సమాజాన్ని తన చూపుడు వేలితో హెచ్చరిస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కనిపించారు.
ఓ, మన భారత రాజ్యాంగ నిర్మాత పట్ల నువ్వు స్పందించిన తీరు వెరీ నైస్ మిత్ర.
ఓకే ధర్మమూర్తి, ఇప్పుడు నిన్న ఒక మాట అడగాలనుకున్నాను, నువ్వేమీ అనుకోవు కదా?
ఏంటో అడుగు మిత్ర. అయ్యో పర్వాలేదు, అడగచ్చు.
నీ ప్రియపుత్రిక సౌమ్య నీ శ్రామిక యోధుణ్ణి, అదే ఆ వికాసుని చాలా గాఢంగా ప్రేమించిందనుకుంటాను.
ఈ ప్రశ్న ద్వారా నువ్వు నన్ను ఏమడదలుచుకున్నావో నాకు అర్థమైంది మిత్ర. నిజానికి నా కూతురు సౌమ్య తన మనసులోని మాట చెప్పినప్పుడు నేనేమన్నాను తెలుసా?
ఏమన్నావు?
అమ్మా, ప్రపంచమంతా ఎతికినా నీకు అలాంటి ఉత్తమమైన వ్యక్తిని తీసుకొచ్చే అవకాశమే లేదు. నిజంగా అలాంటి గొప్ప వీరుని నేను ఎన్నుకున్నందుకు సగర్వంగా అభినందిస్తున్నానని చెప్పాను.
చాలా సంతోషం. అయితే అది అట్ల వరకేనా లేక పెళ్లిదాకా వస్తుందా?
అనుమానం ఎందుకు నీకు? భావి సమాజపు వికాసానికి మార్గదర్శకంగా నిలుస్తున్న ఆ అపూర్వ ప్రేమ జంటకు వివాహం జరిగి తీరుతుంది.
ఎప్పుడు జరుగుతుంది?
ఎప్పుడైంది మిత్ర? ఇప్పుడే జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ?
అవును. అవును.
మరైతే ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎక్కడున్నారు?
నా దగ్గరే ఉన్నారు. బాబు వికాస్, అమ్మా సౌమ్య, ఇలా వేదిక పైకి వచ్చి ప్రజల ఆశీర్వాదం తీసుకోండి. My dear మిత్ర, ఆ పెండిదండలు అందుకుని ఒకటి అబ్బాయికి మరొకటి అమ్మాయికి అందించు. మహాజనులారా, ఈ ప్రేమికుల కుల మతాంతర వివాహం మీకు అంగీకారమేనా?
అంగీకారమే, మాకు అంగీకారమే.
నేను అంగీకరించను, నేను ఒప్పుకోను. ఆపండి ఈ ముదరష్ట పెళ్లి, ఆపండి.
ఏమైంది శనిమావా నీకు?
ఏందయ్యా ఏంటయ్యా నువ్వు చేస్తున్న పని? పరువు ఏంటి, మన అంతస్తు ఏంటి, మన సాంప్రదాయం ఏంటి? ఓ నలుగురు నవ్విపోతారన్న సిగ్గు కూడా లేకుండా ఏంటి దరిద్రం, ఏంటి చండాలం?
కాలం మారింది మామ.
కాలం మారలేదు, నీ బుద్ధి మారింది. చీచి, ఆనాడు నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన పాపానికి ఈనాడు బంగారం లాంటి నా మనవరాలు జీవితాన్ని నాశనం చేస్తావా?
శని మామ, నువ్వు వెంటనే ఈ పెళ్లి వేదికని వదిలి వెళ్ళిపో, లేదంటే ప్రజలు నిన్ను తరిమి తరిమి కొడతారు. పో, వెళ్ళిపో.
డౌన్ డౌన్ శనిమామ, down down శనిమామ, down down శనిమామ,
Down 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 down
down down శనిమామ.
down down.
మహాజనులారా, ఈ పెళ్లికి మీరే పెద్దలుగా,
మీరే సాక్షులుగా,
మీ చప్పట్లే మంగళ వాయిద్యాలుగా, అతి నిరాడంబరంగా
అత్యంత ఆదర్శంగా ఓ గొప్ప ప్రజాముహూర్తంలో
ఓ కొత్త జీవితంలోకి ప్రవేశించబోతున్న ఈ ప్రేమదంట తమ దండలు మార్చుకుంటారు.
జిందాబాద్ కార్మిక రాజ్యం పార్టీ అధినేత ధర్మమూర్తి.
జిందాబాద్ జిందాబాద్. ప్రజలారా, వారం క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీలను చిత్తు చేసి విజయఢంకా మోగించిన మా కార్మిక రాజ్యం పార్టీ నాయకుడు ధర్మమూర్తి ఈరోజు ఈ దేశ పరిపాలకుడిగా ప్రమాణ స్వీకారం చేయటం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ శుభ సందర్భంగా మా నాయకుడి అంతరంగంలో ఉప్పొంగిన ఉత్సాహం ఎలా ఉరకలు వేస్తుందో మీరే చూడండి.
సాధించాను. <laughs> నా బంగారు కళ రాజ్యాన్ని ఒడిసిపెట్టాను. భూమి ఆకాశాలను గుప్పిడి పెట్టి శాసించే సర్వాధికారాన్ని నా పాదాక్రాంతం చేసుకున్నాను. సకల భోగ భాగ్యాలతో వైభవపేతంగా నా రాజమందిరంలో తరలి వచ్చిన ఈ అధికార పీఠాన్ని నా ఉక్కు పాదం తొక్కిపెట్టి శాశ్వతంగా నిలబెట్టుకుంటాను. ఈ కుల మత వర్గ శిథిల సమాజాన్ని ఇక చిరస్థాయిగా శవాల ప్రవాహం మీద సవాలు చేయిస్తాను.
ఓరి ఓరి అవివేకి ధర్మమూర్తి, కులమతాల పునాదులపైన శవాల సమాధులపైన నిర్మించుకున్న ఏ అధికార పీఠం శాశ్వతంగా నిలబడదు. అది ఎప్పుడైనా ఏ క్షణమైనా కుప్పకూలిని మరణ శాసనాన్ని లిఖిస్తుంది.
ఎవరు ఎవరది? ఎవరా కారు కోతలకు వస్తుంది? ఎవరు?
ఎవరది? ఏంటిది? భ్రమ? ఇది నా భ్రమ? అవును, ఇది నా చిత్త భ్రమ, ఇది నా చిత్త భ్రమ.
దండాలు దండాలు రాకాశి మహారాజు గారికి నా దండ ప్రణామములు.
ఏ సినిమామా, ఏంటి విశేషాలు?
ఇప్పుడు అంత చిత్ర విచిత్రంగా నీ విశేషాల గురించి చెప్పుకున్నారు అల్లుడు.
ఈ విషయం నాకు వేరే చెప్పాలా మామ?
అల్లుడు, నువ్వు ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టు ఎక్కడ మానవ రాజ్యానికి పునాది రాయి వేస్తావోనని అదుర్చి వచ్చానంటున్నాము.
చూడు మామ, ఏ నేలలో ఏ విత్తనం వేస్తే పక్వానికి వస్తుందో బాగా తెలుసుండాలి. ఈ రాకాశ నేల మీద మానవత్వం, మానవీయ రాజ్యం వికసించవు మామ.
మా బాగా చెప్పావు అల్లుడు. అల్లుడు, ఈ సందర్భంగా నీకు మనవి చేసుకోవాలనుకుంటున్నా అల్లుడు.
చేసుకో మామ.
ఏమీ లేదు అల్లుడు, నీ రాజ్యంలో నాకు ఓ చిన్న పదవి దయచేస్తే హాయిగా రాకాశి సేవ చేసుకుంటూ నా జన్మ ధన్యం చేసుకుంటాను అల్లుడు.
నీకు సేవ చేసుకోవాలని కోరిక అంత గాఢంగా ఉంటే చిన్నదేంటి మామ, పెద్దదే తగిలేస్తాను, తీసుకో.
సంతోషం అల్లుడు, చాలా సంతోషం అల్లుడు. ఇదిగో నీ రుణం ఉంచుకోనిలే, తొందరలోనే ముట్ట చెప్పుకుంటా.
ముందు పది చేతితో తవ్వుకో మామ, ఆ తర్వాత ముట్ట చెప్పుకో.
అలాగే అల్లుడు, అలాగే. ఇదిగో అల్లుడు, అధికారం సాధించినంత సులువు కాదు దాన్ని నిలబెట్టుకోవడం. పరిపాలనలో మన ప్రతి కదలికను నిఘా కళ్ళతో చూస్తూ ఎన్నో సంస్థలు వ్యవస్థలు నిన్ను భ్రష్టు పట్టించాలని చూస్తాయి. జాగ్రత్త.
సంస్థల వ్యవస్థల, ఆ సంస్థలు వ్యవస్థలన్నీ నా గెలుపు పిలుపు హోరెత్తగానే నా అధికార పరిధిలోకి మారిపోయాయి మామ.
మంచి వార్త వినిపించావు అల్లుడు. అల్లుడు ఇదిగో, నువ్వు అనుకున్నట్టు అన్నీ మనకు లోబడే ఉండవు. మన అధికారాన్ని దెబ్బతీయాలని చూస్తూ ఎన్నో దుష్టశక్తులు మనకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. ఇది ఆలోచించావా?
ఆలోచించాను మామ. అందుకే ఈ దుష్ట శక్తుల ఏరివేత కార్యక్రమం ఎప్పటికే మొదలైపోయింది.
నీ ముందు చూపు అమోఘం అల్లుడు, అమోఘం. అల్లుడు, నీ మిత్రుడు మిత్రాకి మానవ రాజ్యం తెస్తానని వాగ్దానం చేసి ఎన్నికల్లో వాడు మద్దతు తీసుకున్నావు కదా, మరి ఇప్పుడు వాడికి ఏం సమాధానం చెబుతావు?
సమాధానం చెప్పడానికి ఇప్పుడు వాడెక్కడున్నాడు మామ? గాలి వెలుతురు సోకని పాతాల కలుగులో కృంగి కుసించి రేపో మాపో నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
అల్లుడు, నేను ఇప్పుడు దాకా రుణశేషం శత్రుశేషం ఉండకూడదని మాత్రమే విన్నాను, కానీ మిత్రశేషం కూడా ఉండకూడదని నీ దగ్గరే తెలుసుకున్నాను అల్లుడు.
చూడు మామ, ఇది భస్మాసుర హస్తం. దీనికి శత్రువులు మిత్రులు అయిన వారు కాని వారు తేడా లేనే లేదు, అంతా సమానమే. దీని బారిన పడ్డవారు ఎవరైనా సరే బూడిదైపోవాల్సిందే.
అల్లుడు, నీ హస్తానికి అంత పవర్ ఉందా?
అనుమానమా నీకు? అదేదో నీతోనే మొదలుపెట్టి చూపిస్తా.
అల్లుడు వద్దు అల్లుడు, అల్లుడు నీ దండం పెడతాను, నన్ను వదిలే అల్లుడు.
రా మామ.
అల్లుడు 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 వదిలే అల్లుడు, అల్లుడు నీ దండం పెడతా అల్లుడు, అల్లుడు నన్ను వదిలే అల్లుడు, అల్లుడు నన్ను వదిలే అల్లుడు, నీ దండం పెడతా అల్లుడు.
పర్లేదు రా మామ, జస్ట్ ట్రయల్ చూద్దాం. రా మామ.
అల్లుడు నీ భస్మాసురస్త్రాన్ని నా మీద కాదు, నీ అల్లుడు ఆ బాహుబలిపై ప్రయోగించు. పక్కలో బల్లెలా వాడు బతికుండగా నీకు ప్రమాదం తప్పదు. నిన్ను నీ రాజ్యాన్ని మింగేస్తాడు.
నిజమే మామ, నిజమే. ఆ మహాబలుడితో ప్రమాదం పొంచి ఉందన్న విషయం నాకు తెలుస్తూనే ఉంది. ఏం చేయాలి, ఎలా ఎదుర్కోవాలి అని నేను ఇలా ఆలోచిస్తున్నంతలోనే వాడిని నా రాజమందిరంలోకి రానే వచ్చాడు.
రానే వచ్చాడా? అయితే అప్పుడు ఏం జరిగింది అల్లుడు?
అప్పుడు నా రాజమందిరంలో ఏం జరిగిందంటే,
మామా కుశలమా?
అల్లుడు వచ్చావా, రా రా, ఇలా వచ్చి ఈ రాజసింహాసనంపై కాసేపు సేద తీరు.
నేను ఇప్పుడు ఆ సింహాసనం అధిష్ఠించడం ధర్మ విరుద్ధం అవుతుంది మామ. ఆ రోజు వేలాది ప్రజల సమక్షంలో నువ్వు చేసిన ప్రమాణం నెరవేర్చిన తర్వాత మాత్రమే నేను ఈ అధికార పీఠం మీద కూర్చోవడం న్యాయబద్ధంగా ఉంటుంది.
అది నిజమేలే.
నా మానవ రాజ్యంలోకి ఎప్పుడు వస్తావు మామ?
ఇది మానవ రాజ్యం కాదురా మతి బస్సుడా, దానవ రాజ్యం. నిన్ను నీ మానవ జాతి మింగేసే బకాసుర రాజ్యం. ఇది నీకెందుకురా మూర్ఖుడా? చూడు వీరాది వీరా, నిన్ను నేను ఏ అవసరం కోసం వాడుకున్నానో ఆ అవసరం నాకు తీరిపోయింది. ఇప్పుడు నా చేతిలో నువ్వు కేవలం వాడి పారేసే ఒక పనికిరాని వస్తువు మాత్రమే.
చూడు ధర్మమూర్తి, నువ్వు నన్ను ఏ అవసరం కోసం వాడుకున్నావో ఆ అవసరం కోసమే నేను నిన్ను వాడుకున్నాను. అయితే నా అవసరం ఇంకా తీరలేదు. నా అవసరాన్ని నువ్వు తీరుస్తావా లేక నన్నే తీర్చుకోమంటావా?
నీ అవసరం ఎప్పటికీ తీరేది కాదురా అధముడా. ఇది నా రాజ్యం, అనంతం, ఇది నా సొంతం.
కాదు, ఈ రోజుతో నీ అంతానికి అంతం ప్రారంభమయ్యింది. ఇప్పుడే నేను బంధించి నా రాజ్యాన్ని నేను స్వాధీనం చేసుకుంటాను. ఈ దానవ రాజ్యంలో మానవ రాజ్యానికి శ్రీకారం చుడతాను. ఈ ధర్మపీఠం నుంచి లక్షలాది ప్రజల సమక్షంలో నీకు తుది తీర్పు ఇస్తాను. రామమ్మా, రా.
నన్నే టచ్ చేస్తావురా? సంగతి ఏంటో తెలుస్తా.
రే ధర్మమూర్తి, ఎందుకు పులిలా పారిపోతావు? ఆగు, ఆగరా. రే కుల పిశాచ ధర్మమూర్తి, నన్ను వెనక చాటుకు దొంగపడి పొడుస్తావా?
సాగదురా నీ దొంగాట, ఎంతో కాలం సాగదు.
చంపేశా, మానవ వీరుని చంపేశా.
ఒక యోధుడు మరణిస్తే వేల యోధులు ప్రభవింతురు. ఒక యోధుడి నెత్తుటి బట్టిలో ప్రణయాగ్నులు ప్రజ్వరిల్లు.
ప్రళయం, ప్రళయం.
ఆ ప్రళయమే, ఆ మహాప్రళయమే శతాబ్దాలని దానవ రాజ్య పెను చీకట్లు చీల్చుకుంటూ మానవాళి చరిత్రలో మహోజ్వల ఘట్టానికి అంకురార్పణ చేస్తుంది. సమీప భవిష్యత్తులో ఆ కాలాన్ని నేను చూస్తాను. నేను సత్యం, నేను నిత్యం, నేను అజరామరం.
అద్భుతం, అమోఘం. ఆ మహావీరుణ్ణి నేలకూల్చడానికి మన పిశాచాన్ని ప్రయోగించడంలో నువ్వు ప్రదర్శించిన రణతంత్రం అపూర్వం అల్లుడు, అపూర్వం. ఇక మన రాజ్యానికి తిరగలేదు, మన రాజ్యానికి తిరగలేదు. అల్లుడు, వాణ్ణి చంపించావు, బానే ఉంది. మరి నీ కూతురు సౌమ్య, దాని సంగతి ఏమవుతుందంటావు?
ఏమవుతుంది? మొండమవుతుంది, అంతేగా.
అంతేనంటావా?
అంతే.
అంతేకాదల్లుడు, అది దాని మొగుడు ఉద్యమాన్ని కొనసాగించి నిన్ను మొండమోపిస్తుందేమో.
ఒకసారి ఆలోచించు. పరిస్థితి అంత దాకొస్తే దాన్ని కూడా దాని మొగుడు సమాధి పైన పాతి పెడతాడు. ఈ కిరాతక చర్యల ద్వారా ఈ ఉద్యమాల ఉన్మాదులకు నేనేమిటో చాటి చెప్తాను.
అల్లుడు, ఈ క్రూర నీచ నికృష్ట డొక్కుటామా విద్యలో ఎక్కడ నేర్చుకున్నావు? నాకు చెప్పు.
రాజకీయం మామ, రాజకీయం.
రాజకీయమా?
ఆ రాజకీయమే. చూడు మామ, కారడవుల్ని కబళించే కార్చిచ్చు కడుపులో ఎంతో తెలుసుకోవచ్చు, విరుచుకుపడ్డ ఉప్పెనలో చెలరేగిన మంటల్లో ఎంతో తెలుసుకోవచ్చు, బ్రద్దలైన అణుబాంబులో పేట్రేగిన వినాశంలో ఎంతో తెలుసుకోవచ్చు. కానీ ఈ రంకులాడి రాజకీయంలో ఎంతో తెలిసిన వాడికి ఇంకా పుట్టలేదు మామ, పుట్టలేదు.
నువ్వు మాత్రమే పుట్టుంటావు. ఆ.
My dear audience, నా పేరు చైతన్య. ఇప్పటిదాకా మీరు తిలకించే నాటకానికి దర్శకత్వ బాధ్యతలు నిర్వహించింది నేనేనని సవినయంగా మీకు మనవి చేసుకుంటున్నాను. My dear audience, నా పేరు చైతన్య. ఇప్పటిదాకా మీరు తిలకించిన నాటకానికి దర్శకత్వ బాధ్యతలు నిర్వహించింది నేనేనని సవినయంగా మీకు మనవి చేసుకుంటున్నాను. కళాభిమానులారా, ఈరోజు మా నాటకం యాభైవ ప్రదర్శన పూర్తి చేసుకున్న సందర్భం పురస్కరించుకొని అర్ధశత దినోత్సవ వేడుకలు మీ సమక్షంలో జరుపుకునే అవకాశం లభించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ వేడుకల్లో ఈ వేడుకల్లో భాగంగా మా నాటకంలో ప్రముఖ పాత్రలు పోషించిన సౌమ్య పాత్రధారి రమ్య గారికి, అలాగే రాకేష్ పాత్రధారి వికాస్ గారికి సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి తమ పూర్తి సహకారం అందించిన ఈనాటి మా ముఖ్య అతిథి సినీ దిగ్గజం ధర్మమూర్తి పాత్రధారి శ్రీ భానుమూర్తి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
తీసేసాడు విగ్గు.
ఇప్పుడు మా కార్
నాటకంలో నాటకం.
అలాగే ఈనాటి మన సత్కార గ్రహీతలైన రమ్య గారిని, రాకేష్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఇదిగో కుర్రోడు కంతా
ఇప్పుడు భానుమూర్తి గారు మా కళాకారులను సత్కరించి వారికి తమ ఆశీస్సులు అందించి చివరిగా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినిపిస్తారు.
మిత్రులారా, దర్శక మిత్రుడు చైతన్య గారు చెప్పినట్లు ఏ కళాకారుడికైనా ప్రజల ఆశీస్సులు, వారి ఆదరాభిమానాలు కావాలి.
అదేనా?
ఎందుకంటే ప్రజలు లేకుండా కళలు లేవు, కళాకారులు లేరు, కళాకాంతులు లేరు, అంతా శూన్యమే.
ఈయన విగ్గితే చాలా బెటర్.
కాబట్టి ప్రజల ఆశీస్సుల్ని, వారి ఆదరాభిమానాల్ని పూలదండల రూపంలో ఈ కళాకారులు సత్కరించడం ద్వారా ఇది ప్రజాపక్షంగా జరుగుతున్న ఘనమైన సత్కారమని మీకు మనవి చేస్తున్నాను.
అవును. జూనియర్ చిరంజీవిలో అయిపోతున్నాడు. జూనియర్ చిరంజీవిలో. నువ్వు?
ప్రజలారా, నేను నాటక రంగం నుంచి సినీ రంగానికి వెళ్ళాను. ఈ రెండు రంగాలు నాకు రెండు కళ్ళు. నాటకం జీవితాన్ని పరిచయం చేస్తే సినిమా ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. అందుకే నా కుమార్తె రమ్య జీవితాన్ని రంగస్థలానికి అంకితం చేశాను. ప్రజలారా, దర్శక మిత్రుడు నన్ను ఏదో సందేశం ఇవ్వమన్నాడు. ఇప్పటివరకు మీరు నాటకంలో చూసినట్లు బ్రహ్మరాక్షస పాలన గురించి మీకు సందేశం అందే ఉంటుంది. ఇంకా నేను ఇచ్చే సందేశం ఏదైనా ఉందంటే, కులం మహమ్మారిని వెంటనే పారద్రోయాలని మీ అందరికీ పిలిపిస్తున్నా. ఎందుకంటే అది ఓ మాయమాటల మరాఠీ, అది ఓ వినాశకారి, మానవ జీవితాలు చిందరవందర చేసే ఓ పిచ్చి కుక్క. కుల మతాలు అడ్డుకోవడం దాని క్రీడాస్థలం. అందుకే దాని అడ్డుగోడలను కూల్చుకుంటూ భుజం భుజం కలిపి ఒక కొత్త ప్రపంచంలో అడుగులు వేద్దాం. ఇప్పుడు దర్శక మిత్రుడు నా చెవిలో గుసగుసగా చెప్పింది ఏంటంటే, రమ్య రాకేష్ ఒకరికొకరు మనసులు ఇచ్చిపుచ్చుకున్నారని, వివాహ బంధంతో ఒకటి కావాలని నిర్ణయించుకున్నారని ఈ సభాముఖంగా ఒక ప్రకటన చేయమని కోరడం జరిగింది. నిజానికి రమ్య మూడు రోజుల క్రితం నాకు ఈ విషయం చెప్పినప్పుడు నేను ఆమె స్వేచ్ఛని, ఆమె ఇష్టాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి హృదయపూర్వకంగా అభినందించడం జరిగింది. అవును, మనం ఏ ఆదేశాలు చెబుతామో ఆ ఆదేశాల క్రియారూపంలోకి మారినప్పుడే మన కళా ప్రపంచం సాకారం అవుతుంది. దర్శక మిత్రులు కోరినట్లు త్వరలోనే ఈ వివాహం గురించి మీకు ప్రకటిస్తానని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. సెలవు.
అయిపోయింది.